తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు సెప్టెంబర్ పదిహేడవ తారీఖున జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం రెండవ విడత నిర్వహించారు. అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాల్లో, ఏకలవ్య గురుకుల పాఠశాలలు మరియు పాఠశాలలకు వెళ్లని పిల్లలందరికీ, ఒక సంవత్సరం నుండి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలందరికీ ఆల్బెండాజోల్ టాబ్లెట్స్ మధ్యాహ్నం భోజనం తర్వాత నమిలి మింగించడం ద్వారా ఈ నులిపురుగుల నివారణ దినోత్సవాన్ని విజయవంతం చేయటమైంది. ఇందులో భాగంగా ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు, విద్యాధికారి, మండల అభివృద్ధి అధికారి త్రివిక్రమరావు విద్యార్థులకు హ్యాండ్ వాష్ గురించి, శరీర శుభ్రత గురించి, మరుగుదొడ్ల వినియోగం గురించి, రక్తహీనత గురించి, పౌష్టికాహారం గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి రవీంద్రనాథ్ మరియు పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం ధనుంజయులు, ఆశలు, అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పిలు మరియు పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.